Jangareddygudem మున్సిపాలిటీ కౌన్సిల్ సర్వసభ్య సమావేశంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తన వార్డు అభివృద్ధికి ఎందుకని నిధులు కేటాయించడం లేదని నాలుగో వార్డు కౌన్సిలర్ వలవ తాతాజీ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తమ వార్డు అభివృద్ధికి నిధులు కేటాయించే వరకు నిరసన విరమించేది లేదని కౌన్సిల్ సమావేశ మందిరంలో బైఠాయించారు. దీనికి సహచర కౌన్సిలర్లు మద్దతు తెలిపారు. వార్డులో డ్రైనేజీ నిర్మాణానికి నిధులు కేటాయిస్తామని మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి హామీ ఇవ్వడంతో తాతాజీ నిరసన విరమించారు. ఈ సందర్భంగా తాతాజీ మీడియాతో మాట్లాడుతూ గత నాలుగున్నర సంవత్సరాలుగా నాలుగో వార్డు అభివృద్ధికి ఒక్క రూపాయి నిధులు కూడా కేటాయించలేదన్నారు. ప్రతి సమావేశంలో కూడా వాటి అభివృద్ధికి నిధులు కేటాయించాలని వేడుకుంటున్నప్పటికీ ఫలితం దక్కలేదన్నారు. గత సమావేశంలో మెయిన్ డ్రైనేజీ నిర్మాణానికి ముప్పై ఐదు లక్షల రూపాయల నిధులు కేటాయించి మరలా ఆ తీర్మానాన్ని రద్దు చేశారన్నారు. తమ వార్డుపై ఎందుకింత వివక్షత చూపుతున్నారో అర్థం కావట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం జరిగిన సమావేశంలో మరలా డ్రైనేజ్ నిర్మాణానికి నిధులు కేటాయిస్తూ తీర్మానం చేశారన్నారు. దీనికి చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మికి, సహచర కౌన్సిలర్లకు కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. ఎప్పటికైనా తమ వార్డులో మెయిన్ డ్రైనేజీ నిర్మించాలని కౌన్సిలర్ తాతాజీ కోరారు.
ఎందుకు ఎవరు అడ్డుపడుతున్నారు అన్నది కూడా ఒక మాట చెప్పండి. గణేష్, ఈ ఫోటోలు అందరికీ ఒకసారి చూపించు. ఇంత దారుణం ఒక్క చిన్న వార్డు మీద ఎందుకండి మేడం గారు పెట్టిన వర్క్ తీసేయటం అలాగా?
ఎందుకండి కూర్చోండి. మీరు రాలేదన్నాను కానీ వర్క్
ఫోటోలు నాకు ఒకసారి, నా ఫోటోలు నాకు ఇవ్వండి.
కాదు కాదు,
కమిషనర్ గారు మీరు మాట్లాడకండి సార్ ఒకసారి. గత ప్రభుత్వం మీకు మీ వార్డులో వర్కులు చేయలేదా? నా వార్డులో పెట్టిన ఒకే ఒక్క వర్క్ ఎందుకు చేయలేదు? ఎందుకు ఇలా క్యాన్సిల్ చేశారు? నా ఇంట్లో దానికి అడిగానా? మళ్ళీ వెంటనే తర్వాత తిరస్కరి ఎందుకండి అంత కక్ష? ఏదన్నా మంచి చేత మీరు కాదు మేడం గారు, మీరు దేవతతో సమానం. మిమ్మల్ని నేను అసలు పొరపాటు కూడా ఏ రోజు సోదరి సోదరు అన్నాను తప్ప ఎప్పుడు మాట్లాడలేదు మేడం గారు. ఎందుకు మేడం ఎజెండా అదే కాపాడుతాను మేడం గారు. ఎజెండాలు పెట్టింది కదండి గురుగారు. నేను బాధపడేదాకా నా బాధ పర్లేదు, నాకు పెట్టకపోయినా పర్లేదు. తెచ్చి తెచ్చిన తర్వాత లేస్తాను మేడం. తెచ్చే తెస్తే నేను బాధపడతాను అంతే.
కాదండి కాదండి
తాతాజీ తన సొంత పని కాదు, ఒక
తన సొంత పని కాదండి పాపం.
మేడం మేడం లోపల మెయిన్ ఎజెండా లోపల తీసుకొని వస్తాడు.
ఊరంటే మనందరికీ సంబంధించిందే కదా.
తాతాజీ గారు, నా మీద గౌరవించలేకుండా నేను పెట్టిస్తాను. నేను పెట్టించిన తర్వాత నేను ఇక్కడి నుంచి వెళ్తాను.
చెప్పారు కదా, నేను కాదు కదా.
ఏంటి నా మీద గౌరవించలేకుండా నేను పెట్టించాక నేను ఇంటికి వెళ్తాను. నేను లేకండి,
ఒకసారి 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 మేడం, ఒకసారి నేను అడుగుతాను మేడం గారు, మీ మా మీ మాట మీద నేను ఎలాంటి ఇబ్బంది పెట్టను.
నా మీద గౌరవించలేకండి.
మేడం వచ్చిన తర్వాత లేస్తానండి, వచ్చిన తర్వాత లేస్తాను.
కాదు, సభ జరగద్దా? అరగంట లోపల వస్తుంది అంటున్నా కదా, మీరు కూర్చోండి.
నాలుగో వార్డు సమస్యల మీద నన్ను నన్ను గెలిపించిన ప్రజల కోసం అహర్నిశలు అర్ధరాత్రులు అపరాత్రులను కాకుండా ఎప్పుడు కూడా నా వార్డు ప్రజల కోసం నేను ఎప్పుడు కూడా పోరాడుతూనే ఉన్నాను. అలాంటి పోరాటంలో కొత్తపేటని చిన్నపాటి వర్షం వచ్చినా సరే కొత్తపేట అంతా ముంచేసే డ్రైన్ కోసం గత నేను ఎప్పటి నుంచో అడుగుతున్నాను. గత బో మొన్న మొన్నటి నెలలో ఆ వర్క్ పెట్టడం జరిగింది. ముప్పై ఐదు లక్షల రూపాయల మెయిన్ డ్రైన్ పెట్టడం జరిగింది. కొన్ని రాజకీయ కారణాల వల్ల ఆ డ్రైన్ని ఆ వర్క్ని ఎజెండాలోంచి తిరస్కరించడం అయింది. ఎందుకని తిరస్కరించారని కూడా నేను నేను అడగడం జరిగింది.
దానికి సమాధానం చెప్తే అందరూ ఆమోదించారు, కానీ తిరస్కరించడం అయిందని అన్నారు. దయ మళ్ళీ నా మొర విని, నా బాధని, నా ప్రజల సమస్యని ఒక కన్నీటి రూపంలో కాకుండా ఒక నిరసన రూపంలో లాస్ట్ టైం గత నా తోటి సహచర కౌన్సిలరు కృష్ణాలు బాటిల్ పోసుకొచ్చి అధికార పార్టీ మనిషే కృష్ణాలు పోసుకోపోతుంటే నేను ఆపి సమస్యకి ఇది పరిష్కారం కాదన్నాను. అలాంటిది నేను శాంతియుతంగా నిరసన చేయాలని చెప్పే ఈరోజు కింద కూర్చుని చైర్మన్ మేడం గారికి రెండు చేతులు మోకెళ్ళి నా వార్డులో ప్రజలు కూడా మనుషులేనని చెప్పి ఆమె రిక్వెస్ట్ చేయడం వల్ల మళ్ళీ ఈ వార్డులో ఈ వర్క్ పెట్టడం జరిగింది. మంచి చేస్తే మంచిగా కాపాడుదని నేను ముందుకెళ్తున్నాను. అదేవిధంగా నా వార్డులో ప్రతి ఒక్కరికి ఏ సమస్య వచ్చినా కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాను. రాజకీయ కోణంలో దయచేసి అక్కడ నన్ను ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించండి. ఇరవై తొమ్మిది వార్డులు అందరూ మనుషులే, అదే అలాగే నా వార్డు మనుషులు కూడా మనుషులే. ఆ ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవించి నా వార్డు అభివృద్ధికి సహకరించమని అడగంగానే నా సహచర కౌన్సిలర్లు కూడా తాతాజీ మెయిన్ డ్రైన్ కోసం పోరాడుతున్నారు, అది పెట్టించిన నా అధికార పార్టీ మనుషులు కూడా వచ్చి నాకు సపోర్ట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఆ మా మనసంతా విని తల్లి బత్తిన నాగలక్ష్మి గారు ఈ రోజున ఈ ఎజెండాలు వర్క్ పెడుతున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.